హాయ్ గాయ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ సో గాయ్స్ డే ఫోర్ అన్నమాట సో డే 4 లో ఏదาวิదిగా అన్నవార్షాలలో కలశ స్థాపన జరుగుతుందనుకుంటున్నాను సో కుంకుమ పూజ చేస్తున్నారు చూడండి గాయ్స్ కల్పనోకః పుష్పజాల విలసన్ నీలాలక మాత్రికా కాంతాం కంజదలిక్షణా కుంకుమ పూజ అనంతరం కామాక్షి దేవి అలంకారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తున్నారు సో రోడ్ చూడండి చాలా మంది వచ్చారు సో వచ్చినప్పుడు లోపలికి లోపలికెళ్ళి మరొకసారి ప్రత్యేక పూజ చేస్తుంటారు చూడండి కాシャンభామ కామక్షి అమ్మవారు మనకు నాలుగవ రోజు దర్శనం ఇస్తున్నారు మనకు చంద్రార్కనల లోచన సురుచిరాలంకా కామక్షి దేవి అనంతరం వారు మనకు దర్శనం ఇస్తున్నారు కదా ప్రతి రోజు యదావిధిగా రామునివారు గనక పరమేశ్వరిదేవి శివుడు प्रतिरो दर्शनमस्ति गजरा वन्दे श्री श्रीमहेशप्रिया ऐं क्लीं सौरिति यां वदन्ति मुनयस्तत्त्वार्थरूपां परा वाचा आदिमकारणं हृदि సో దర్శనం అయిపోయిన తర్వాత ఆర్తి తీర్థం తీసుకొని మనకు యధావిధిగా శివుడి దర్శనం చేసుకుంటారు శివుడి దర్శనం అనంతరం ఇక్కడ మనకు ఏదైతే కృష్ణుని మందిరం దగ్గర ముగ్గుతో మనకు ఒక అమ్మవారిని వేసి ఉంటారో అది అవి కూడా చూడచ్చు మనము निशं लब्धा विधत्ते विधिर्विश्वं तत्परिपाति विष्णुरखिलं यस्याः प्रसादाचिरम् रुद्रः संहरति अखिलं यन्मायया मोहितः कामाक्षी अति चित्र चारु चरितां वंदे महेश प्रियां सूक्ष्मात् सूक्ष्मतरां सिद्धि गाइस चूड़न गाइस प्लीज सब्सक्राइब टू माय चैनल थैंक यू गाइस बाय बाय